అందరికీ నమస్తే డిజిటల్ స్టోరీస్కి స్వాగతం ఈరోజు మనం వినబోయే కథ పేరు శనీశ్వరుడు రచయిత్రి శ్రీ అనురాధ గారు రాశారండి ఈ కథని ఈ కథ మ్యాగ్జైన్ స్టోరీ ఇంకా కథలోకి వెళ్ళిపోదామా కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి అండి మన ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ టు యువర్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఇంకా కథ స్టార్ట్ చేసేస్తున్నాను కాలింగ్ బిల్ మోగింది హాల్లో పేపర్ చదువుతున్న మా అత్తగారు ఎవరో చూడవే అనడంతో వెళ్ళి తలుపు తీశాను ఉన్నారా అమ్మ మీ వారు అంటూ లోపలికి ప్రవేశించారు నరసయ్య గారు నేను పక్కకు తప్పుకున్నాను సరాసరి లోపలికి వచ్చే సోఫాలో మా అత్తగారికి ఎదురుగా కూర్చున్నారు మా అత్తగారి కలిసి చూశాను ఆమె మొహం మాడిపోయింది చేతిలో పేపర్ తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళిపోయారు ఈరోజు పని కాలేదట రేపు ఖచ్చితంగా ఇస్తామన్నారు నిదానంగా చెప్పాను ఆయన అదో రకంగా నవ్వుతూ ఈ అప్పు తెచ్చడానికి మరో అప్పు చేస్తారు మీ దొరగారు అన్నారు వెటకారంగా నాకు వచ్చి ఉక్కు మనిపించింది మీకెందుకండి మా తిప్పలు మావి అని గట్టిగా అనాలనిపించింది కాని నోరు పెగలలేదు ఏమిటి ఈరోజు టిఫిను సాగుదీస్తూ అడిగారు ఇడ్లీ అండి బాబాయ్ గారు అన్నాను ఇడ్లీ నువ్వు బ్రహ్మాండంగా చేస్తావమ్మా ఏది తీసుకురమ్మా తింటాను అన్నారు చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్ వైపు నడుస్తూ మరీ ఎక్కువ తేకమ్మా మూడు చాలు ఈ మధ్య షుగర్ ఒకటి వచ్చి చచ్చింది నేనేమి మాట్లాడకుండా కిచెన్ వైపు నడిచాను ఇడ్లీ తేవడానికి ఆయన అప్పటికే డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు తినడానికి సిద్ధపడుతూ శుభ్రంగా తిని చేతులు కడుక్కొని వెళుతూ నీ చేతి వంట అమృతమమ్మ అని ఒక కాంప్లిమెంట్ పడేశారు ఇడ్లీ ఎవరు చేసినా బాగానే వస్తుందండి నా గొప్పేమీ లేదు అన్నాను ఇడ్లీ అంటే ఇడ్లీ ఒక్కటనే కాదమ్మా చట్నీ సాంబార్ ఏదైనా బ్రహ్మాండంగా చేస్తావు మర్చిపోకుండా చెప్పమ్మా ప్రసాద్కి లేదంటే రేపు లంచ్ కూడా మీ ఇంట్లోనే చేయాల్సి వస్తుంది అంటూ వెళ్ళిపోయారు ఏమిటే వాడికి మర్యాదలు అప్పిచ్చినంత మాత్రానలా అణిగిమణిగి ఉండటమే మా అత్తగారు బెడ్రూమ్లో నుండి బయటకు వస్తూ అరిచారు నన్ను అది కాదత్తయ్య మనమేమన్నా అంటే గట్టిగా మాట్లాడతారు వినే వాళ్ళకి గొడవలాగుంటుంది అది మనకు బాగుండదు కదా అన్నాను అనునయంగా ఏమిటో కర్మ మీ మామగారి హయాంలో లేని విషయాలన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి అసలు ఆయన ఏనాడైనా అప్పు చేసి ఎరుగునా అంతా కాలమహిమే తల్లి అంటూ సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్లో మోహన్ దోచ్చారు నాకు మూడేళ్ల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది నల్లటి విగ్రహం తెల్లని బట్టలు చేతివేళకి ఎనిమిది ఉంగరాలు పెట్టుకొని మా వారి వెంట ఇంటి లోపలికి వచ్చారు నర్సయ్య గారు మావారు ప్రసాదు ఆయనని సాదరంగా ఆహ్వానించి ఈయన నర్సయ్య గారని బిజినెస్ మ్యాన్ అమ్మా అంటూ నాకు మా అత్తగారికి పరిచయం చేశారు ఆయన గట్టిగా నవ్వారు ఇప్పటి వరకు నన్ను బిజినెస్ మ్యాన్ అనలేదయ్యా తండాల నర్సయ్య అని అంటారు అంటూ మా అత్తగారి వైపు తిరిగి నమస్కారం అమ్మా అన్నారు మా అత్తగారు గమనించినట్లు మా వారి వైపు ప్రశ్నార్థకంగా చూశారు అదేనమ్మా ఇల్లు తనఖా పెట్టాలనుకున్నాం కదా అందుకే వీరు వచ్చారు అన్నారు మా వారు అమ్మ నా మాట కాదనరు అన్నాడు మీ వాడు కానీ పెద్దవాడిని కదమ్మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇలాంటి వ్యవహారాలు చేయకూడదని నా అనుభవం అందుకే నేనే వచ్చానమ్మా మా అత్తగారి మొహంలో బాధ ప్రస్ఫుటంగా తెలుస్తుంది కాఫీ ఇస్తావా అన్నారు మావారు నా వైపు తిరిగి నేను కాఫీ చేయడానికి కిచెన్లోకి వెళ్ళాను ఆయన చనువుగా ఇల్లంతా చూసి వచ్చారు మా అత్తగారికి కంపరంగా ఉంది ఆయన్ని చూస్తే కాఫీ తాగుతూ అయితే ఇద్దరు పిల్లలు అన్నమాట నీకు అన్నారు టీవీ పైన ఉన్న మా ఫ్యామిలీ ఫోటోని చూస్తూ అంతా పసిగట్టినట్లు బాగుందయ్యా ముచ్చటైన సంసారం అనుకూలవతి అయిన భార్య అభిమానవతి అయిన అమ్మ అంటూ ఆయన మాటలకు ఆయనే బిగ్గరగా నవ్వారు ఆయన వెళ్ళిపోయారు అనే కంటే వారే సాగనంపి వచ్చారు అంటే బాగుంటుంది మా వారు తిరిగి వచ్చాక మా అత్తగారు గొడవ పెట్టుకున్నారు ఎక్కడ దొరికాయట్రా ఈ శనీశ్వరుడు వాణ్ణి చూస్తేనే భయం వేస్తుంది వీడికిస్తే ఇల్లు తిరిగి వస్తుందంటావా నీ వ్యాపారాలు వద్దు పాడూ వద్దు లక్షణమైన బ్యాంకు ఉద్యోగం మానుకొని వ్యాపారాల మీద పడ్డావు వ్యాపారంలో నీకేమి అనుభవం ఉందని అయినా నా మాట ఏనాడు విన్నావు నీకు తోచిందే వేదం మీ నాన్నగారు ఉంటే ఇలా చేసి ఉండేవాడివా చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అప్పటి నుంచి ప్రతీ నెల ఆరో తేదీ వస్తే మా క్యాలెండర్లో డేట్ చూసుకోవాల్సిన పని లేకుండా పోయింది ఆయనకు నేను ఎందుకు గౌరవం ఇస్తానంటే మా ముందు వేళాకోళంగా మాట్లాడినా మా గురించి ఎవరైనా ఏమైనా అంటే విరుచుకు పడతారని మా దగ్గర వాళ్ళ ద్వారా తెలిసింది ఒకసారి మా దగ్గర బంధువుల ఫంక్షన్ ఉంటే వెళ్ళాం అక్కడికి నర్సయ్య గారు కూడా వచ్చారు మా వారిని నర్సయ్యకు పరిచయం చేసిన మా వారి ఫ్రెండ్ కూడా వచ్చాడు అతను ఇల్లు కట్టుకోవడానికి కొంత డబ్బు అవసరమైతే నరసయ్య గారి దగ్గర తీసుకున్నాడట అతను నరసయ్యని తప్పించుకొని తిరగసాగాడు నరసయ్య గారు అతన్ని దొంగను పట్టుకున్నట్లు పట్టుకుని నిలదీశారు ఏమయ్యా డబ్బు ఎప్పుడు ఇస్తావు కనబడినప్పుడల్లా మాయమవుతున్నావే డబ్బులు తీసుకునేదాకా ఓడమల్లన్నా అవసరం తీరాక బోడి మల్లన్నా అన్నట్లుగా ఉంది నీ వ్యవహారం అంటూ అతన్ని ఉతికి ఆరేశారు ప్రసాద్కు నాకంటే ముందే నాకంటే ఎక్కువే డబ్బు ఇచ్చావుగా అతన్ని అడగవేం అంటూ మమ్మల్ని ఇరికించాడు దానికి ఆయన ప్రసాదు నా బంధువై ప్రసాద్ భార్య నాకు కూతురు వరుస అంటూ దులిపేశారు నిజానికి మాకేమీ బంధుత్వం లేదు నుంచి నరసయ్య గారిపైన నాకు సదాభిప్రాయం ఏర్పడింది బాబాయి గారనే పిలుపుతో దగ్గరయ్యాను కొంచెం చనువు పెరిగి నన్ను అమ్మాయి అంటూ పిల్లల్ని దగ్గరకు తీసుకుంటూ మా వారిని సున్నితంగా మందలిస్తూ మాలో కలిసిపోయారు కానీ మా అత్తగారికి మాత్రం ఆయనంటే చిరాకు వీడి పీడ ఎప్పుడు వదులుతుందో అని ఎప్పుడూ అంటూ ఉండేవారు తర్వాత మరో సంఘటన మా బంధాన్ని మరి కాస్త గట్టిపరిచింది ఒకసారి నేను మా అత్తగారు ఆటోలో గుడికి వెళ్ళి వస్తుంటే చిన్న ప్రమాదం జరిగి మా అత్తగారి కుడిచేయి ఫ్రాక్చర్ అయింది హాస్పిటల్లో ఉన్న మాకు పదివేలు తెచ్చి చేతుల్లో పెట్టారు నర్సయ్య గారు అడగకుండా ఆదుకున్నందుకు మా వారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అది అప్పుగానే ఇచ్చినట్లు తర్వాత నోటు రాయించుకున్నారనుకోండి అయినా సరే వృత్తి రీత్యా కాస్త కఠినమే అయినా మానవత్వం ఉన్న మనిషిలా కనిపిస్తారు నాకు రోజులు గడిచిపోతున్నాయి మా వారి వ్యాపారంలో ఏమీ మార్పు లేదు నష్టాలు కానీ లాభాల బాట పట్టలేదు ఆ నెల మామూలుగానే ఆరో తేదీ వచ్చిపోయింది తర్వాత ఏడు ఎనిమిది కూడా వచ్చిపోయాయి శనీశ్వరుడు ఇంకా రాలేదే కొంపతీసిపోయాడా ఏమిటి అన్నారు మా అత్తగారు చా ఊరుకోండి మన అప్పు కోసం ఆయనని చంపేస్తామా ఏమిటి అన్నాను నేను ఆయనే మేలమ్మ వేళకు వడ్డీ ఇస్తున్నామని గమ్మునే ఉన్నాడు అదే ఆయన కొడుకులైతే వెంటనే క్లియర్ చేయమంటారు అన్నారు మా మాటల్లోనే నర్సయ్య ఫోన్ నుండి కాల్ వచ్చింది మా వారికి వాళ్ళ అబ్బాయి మాట్లాడాడు నాన్నగారు బాత్రూంలో కాలు జారి పడ్డారు తుంటి ఎముక విరిగింది హాస్పిటల్లో ఉన్నారు మీరేదో ఇవ్వాలట గుర్తు చేయమన్నారు అని మావారు వెంటనే డబ్బులు ఈ రోజే అకౌంట్లో వేస్తాను నేను పని మీద తిరుపతి వెళ్తున్నాను రెండు మూడు రోజుల్లో వస్తాను రాగానే నాన్నగారిని కలుస్తాను అంటూ తన సానుభూతిని తెలియచేసి ఆ రోజే తిరుపతి వెళ్ళిపోయారు పోని మనం వెళ్ళి చూసి వద్దామా మా అత్తగారిని ధైర్యం చేసి అడిగాను బుద్ధిందో నీకు అసలు ఎలా అడుగుతున్నావే నన్ను అంటూ కష్టమన్నారు అప్పు తీసుకున్న కొడుక్ కంటే అప్పిచ్చిన ఆయన మీదే కోపంగా ఉందా అవుకు నాకు వెళ్దామని ఉన్నా ఒంటరిగా వెళ్ళలేకపోయాను మర్నాడు ఫోన్ చేసి ఎలా ఉందని అడిగాను పర్వాలేదని చెప్పాడు వాళ్ళ అబ్బాయి మావారి క్యాంపు రెండు మూడు రోజులు దాటి వారానికి సాగింది తర్వాత నేను ఫోన్ చేసినా వాళ్ళ అబ్బాయి ఫోన్ తీయలేదు బహుశా బిజీగా ఉన్నాడేమో వారం రోజుల తర్వాత మా వారికి ఫోన్లో మెసేజ్ వచ్చింది ఆయన కాలం చేసినట్లు మా వారు చాలా బాధపడ్డారు ఆయన చివరి రోజుల్లో కలవలేకపోయినందుకు పదిహేను రోజుల తర్వాత వాళ్ళ అబ్బాయి మా ఇంటికి వచ్చాడు లోపలికి రండి అన్నారు వారు నేను కిచెన్లో ఉన్నాను గొంతు విని గుర్తుపట్టాను రాకూడదండి ఉమ్మగారిని పిలుస్తారా అన్నాడు గుమ్మం బయటే నిలబడి ఉమా ఉమా మావారు పిలుపుతో హాల్లోకి వచ్చాను ఈ కాలంలో కూడా ఏమిటండి పర్వాలేదు రండి లోపలికి అంటున్నారు మావారు మావారి మొహమాటంతో అతను లోపలికి వచ్చాడు మావారు ప్లాస్టిక్ కుర్చీ ఒకటి సోఫా పక్కన వేశారు అతను వచ్చి కూర్చున్నాడు వాళ్ల నాన్నకిచ్చే అలవాటు ప్రకారం కాఫీ తెచ్చి అతనికిస్తూ ఇలా జరగాల్సింది కాదు అన్నాను అప్రయత్నంగా నా కళ్ళల్లో నీళ్లు వచ్చాయి మా అత్తగారు సోఫాలో కూర్చొని మా మాటలు మౌనంగా వింటున్నారు మా నాన్నగారు ఈ కవర్ మీకు ఇమ్మన్నారు అంటూ ఒక పెద్ద కవర్ ఇచ్చాడు మా వారు అందుకని నా చేతికి ఇచ్చారు అందుకని టీ పైన పెట్టాను మీ కుటుంబం అంటే ఎంతో అభిమానం మా నాన్నగారికి అతని గొంతు బొంగురిపోయింది ఆయన చివరి కోరిక పెదవులను బిగపెట్టాడు బాధపడకండి ఏం చేస్తాం కష్టం వచ్చినప్పుడే గుండె దిటవు చేసుకోవాలి నా ఓదార్పు నాకు ఉమలాంటి కూతురుంటే బాగుండేదిరా కడుపు చూసి అన్నం పెడుతుంది అని ఎప్పుడూ అంటుండేవారు నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఎన్నోసార్లు చెప్పాం ఈ వ్యాపారం వద్దు నాన్న మాతో పాటు వచ్చి ఉండండి అని వినేవారు కాదు నాకు వ్యాపకం ఉండాలి కదరా అనేవారు కాసేపు నిశ్శబ్దం మా మధ్య రాజ్యమేలింది కాసేపు ఆగి లేచి నిలబడ్డాడు మా అత్తగారి వైపు తిరిగి నమస్కారం అమ్మ అంటూ చేతులు జోడించి వెళ్లిపోయాడు అతను వెళ్లిన కాసేపటికి మా అత్తగారు వెళ్లి తలుపు గడి పెట్టి వచ్చారు కవర్లో ఏముందే అంటూ కవర్ నా చేతికి ఇచ్చారు తీసు చూడమని మా వారు కవర్లో ఉన్నవి బయటికి తీశారు ఇంటి దస్తావేజులు మా అందరి నోళ్లు తెరుచుకున్నాయి ఆశ్చర్యంతో వాటితో ఒక కాగితం మరో కవరు జారిపడ్డాయి కాగితాన్ని తీశారు మా వారు అది ఉత్తరం దాన్ని నా చేతిలో పెట్టారో చదవమన్నట్లు ప్రసాదుకు ఇది తేదీ లేని ఉత్తరం నేను ఎప్పుడు పోతానో ఈ లెటర్ నీకెప్పుడు అందుతుందో నాకు తెలియదు కదా నీ గురించి తెలుసుకునే నీకు అప్పు ఇచ్చాను మంచితనం అన్ని వేళలా పనికిరాదయ్యా కొన్నిసార్లు కఠినంగా ఉండటం వల్లనే పనులు జరుగుతాయి నువ్వు నాకు ఎప్పుడెప్పుడు ఎంతెంత డబ్బు ఇచ్చింది అంతా రాసి ఉంచాను ఎప్పటికైనా పోవాల్సిన వాడినే నేను పోయాక ఈ ఉత్తరం నీకు అందుతుందని నాకు తెలుసు నువ్వు ఇచ్చిన వడ్డీతో నా అసలు ఎప్పుడో తీరిపోయింది నా అసలు మినహాయించుకొని మిగతా డబ్బులు మీకు ఇస్తున్నాను నీ అప్పుల కంట్రోల్ కోసమే మీ ఇల్లు కనఖా పెట్టుకున్నాను నిజానికి అప్పు ఇచ్చినప్పుడు నా ఆలోచన అలా లేదు తర్వాత నీ పరిస్థితులు చూసి అది మారిందయ్యా వడిగల గుర్రం కంటే వేగం వడ్డీ రేటు అంటారు నేను నీకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు మరొకరి దగ్గరైనా ఇల్లు తనఖా పెడతావని గ్రహించాను నీ ఆలోచనలను పసిగట్టగల అనుభవం నాది మంచి కుటుంబం నీది నీ వ్యాపారాలకు అత్యాసకు దాన్ని బలి చేయొద్దు అనుకూలవతి అయిన భార్య ముచ్చటైన పిల్లలు ఇంతకంటే ఏం కావాలి నీ జీవితానికి నువ్వు నిజాలు గుర్తించేసరికి వార్ధక్యం మీద పడవచ్చు జీవితం చేయి జారిపోవచ్చు ఈ మాటలు నేను బ్రతికి ఉన్నప్పుడు చెప్తే నీ చెవికే ఎక్కువ ప్రాణం పోయిన మనిషి మాటలకు విలువెక్కువ అది కొన్నాళ్లే తర్వాత మళ్ళీ ఆ విలువ శూన్యమవుతుంది ఇంటి డాక్యుమెంట్లు జాగ్రత్త జీవితాన్ని సంసారాన్ని జాగ్రత్తగా చూసుకో బ్రతికినా చచ్చినా నీ శ్రేయోభిలాషినే ఇట్లు నరసయ్య ఉత్తరంతో పాటు నా పేరు మీద కట్టిన ఆర్డీ బుక్ కూడా ఉంది అప్రయత్నంగా నా కళ్ళ నుండి నీళ్లు దారలై ప్రవహిస్తున్నాయి మా వారు కూడా కన్నీరు ఆపుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇక మా అత్తగారు శనీశ్వరుడు పోతూ పోతూ మంచి చేస్తాడంటారు ఇదేనేమో పాపం మంచివాడే అంటూ చీర కొంగుతో కళ్ళొత్తుకున్నారు ఫ్రెండ్స్ ఈ కథ ఇంతటితో సమాప్తం తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ లిసనింగ్